Shri మహాగణాధిపతయే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో సింహరాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ముఖ్యంగా సూర్యుడు పన్నెండవ తారీఖు వరకు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. తదనంతరం సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. బుధుడు ఆరు ఏడు స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. బృహస్పతి గురువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు అష్టమ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. శనేశ్వరుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహు అష్టమ స్థానంలో, కేతు ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహాలు గురువు, రాహువు, కేతువు, శనైశ్చరుడు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఇక మాసవారీ ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాల లోపల సూర్య భగవానుడు మొదటి పన్నెండు రోజులు అనుకూలంగా ఉన్నాడు. కుజుడు మొత్తం మాసం కూడాను అనుకూలంగా ఉన్నాడు. బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అంటే ఈ మాసం వరకు మనం ఆలోచించినట్టయితే కొన్ని పనుల లోపల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాదంటే ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మటుకు తప్పకుండా ఉంటుంది. వాటి ప్రభావంతో ఆలస్యం జరగడము, పనులు కొన్ని అనుకున్నవి నిర్ణీత సమయంలో జరగకపోవడము, ఇలాంటి ప్రభావం ఉన్నప్పటికీ ఈ మాసం లోపల మట్టుకు కొంత మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు ఈ మాసంలో ఉన్నాయి. ఆదాయం మట్టుకు నిలకడగా ఉంటుంది. ఖర్చులు కూడా పెరిగే సూచనలు బాగా కనబడుతున్నాయి.
ఆదాయము నిలకడగా ఉండి ఖర్చులు పెరిగినట్టయితే మనము రుణ బాధకు గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆదాయాన్ని కూడాను మీ వైపు నుంచి పెంచుకునేటువంటి మార్గాలను అన్వేషించడం చాలా మంచిది. కనుక రాబడిని దృష్టిలో పెట్టుకొని ఖర్చులు చేయడము ఈ మాసంలో చాలా ముఖ్యం. తలపెట్టినటువంటి కార్యక్రమాలలో కార్యసాఫల్యము ఉన్నది. అది కొంతవరకు మనకు సంతృప్తినిచ్చేటువంటి అంశం. నలుగురిలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మంచివారితో సాహచర్యాన్ని నెరపుతారు. బంధువర్గంతో ప్రయోజనాలు ఉన్నాయి ఈ మాసంలో. ముఖ్యంగా బంధువులు, స్నేహితులు, చిన్ననాటి మిత్రులు, ఆత్మీయులు, మీతో పెరిగినటువంటి వాళ్ళు, మీతో కలిసి చదువుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరితో కూడాను మీకు సహాయ సహకారాలు, మంచి సూచనలు కలిగేటువంటి అవకాశం ఈ మాసంలో బాగా ఉంది. పనిలో శ్రమాధికం మట్టుకు కనబడుతుంది. తద్వారా శారీరక మానసిక ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, భూములు క్రయ విక్రయము, వాహనాలు క్రయ విక్రయంలో ఉన్నటువంటి వారికి సంతృప్తిగా ఉంటుంది ఈ మాసం. రాజకీయంలో ఉన్నటువంటి వారికి అధికారులతో కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. రాజకీయంలో ఉన్నటువంటి వారికి అధికారులతో, అధినాయకులతో కూడాను కొంత మనకు మనస్పర్ధలు, గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కార్యకర్తలతో ఇబ్బందులు, ఉద్యోగస్తులకు ఆఫీసులో పనిభారం పెరిగినప్పటికీ గుర్తింపు లభిస్తుంది. ఇది మీకు కొంత సంతృప్తిని కలిగించేటువంటి విషయము. తోటివారితో స్నేహంగా ఉంటారు. కానీ మీ పనిని గుర్తించడానికై మీరు కొంత శ్రద్ధ వహించవలసినటువంటి సమయం ఉంటుంది. ఇక ఇంటి వాతావరణం మీకు అనుకూలిస్తుంది. ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేస్తారు. కొంత జాప్యం జరిగినప్పటికీ కావలసినటువంటి వస్తువులను, విలువైనటువంటి వస్తువులను కొంత ఈ మాసంలో కొనేటువంటి అవకాశం కనబడుతుంది. వ్యాపారస్తులకు భాగస్వాములతో కొన్ని ఇబ్బందులు, మనస్పర్ధలు, ద్వేషము కలిగేటువంటి అవకాశం ఈ మాసంలో కనబడుతుంది. కనుక ఎవరైతే పార్ట్నర్షిప్లో వ్యవహారం చేస్తున్నారో వాళ్ళు పార్ట్నర్స్తో కొంత జాగ్రత్తగా ఉండడము చాలా మంచిది. ఒకరే వ్యాపారం చేస్తున్నట్టయితే మట్టుకు మీకు ఇబ్బందులు లేవు, తప్పకుండా మీకు ఫలిస్తుంది. క్రయ విక్రయాలు లాభదాయకంగానే ఉంటాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఈ విధంగా మీకు ఓవరాల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది ఈ మాసం లోపల సింహరాశిలో జన్మించినటువంటి వారికి. అయినప్పటికీ కొన్ని కార్నర్స్ లోపల మీకు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి కొంత మీరు శ్రద్ధతో ప్రారంభించినట్టయితే ముందుకు జరుగుతాయి, పనులు పూర్తి అవుతాయి. ఇక పోతే ఏ గ్రహాలు మీకు ఈ మాసంలో ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ప్రధానంగా రాహువు అష్టమ స్థానంలో, కేతువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ఈ రెండు స్థానాలు చాలా ముఖ్యమైనటువంటివి. ఆకస్మికమైనటువంటి ఇబ్బందులకు, కుటుంబ కలహాలకు, మనకు మాట్లాడినటువంటి మాట మూలకంగా పనులు నెరవేరకపోవడము, మనము ఊహించిన దానికి భిన్నంగా ఫలితాలు రావడము అనేటువంటిది ఈ రాహుకేతుల మూలకంగా కలుగుతుంది. కాబట్టి అమ్మవారి గుడికి వెళ్ళండి, ప్రతినిత్యం కూడాను అమ్మవారిని సేవించండి, దుర్గామాత యొక్క అనుగ్రహాన్ని పొందండి. దుర్గే స్మృత హరతి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుతూ ఏకాగ్రతతో అమ్మవారికి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో మీకు భయాందోళనలు లేకుండా ఉంటాయి, ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇక శనీశ్వరుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. పార్ట్నర్స్ మధ్యన ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు ఇలాంటివి సంభవించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ శనీశ్వరుడి ప్రీత్యర్థమై శని మూలకము, శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోండి. శని స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, హనుమాన్ చాలీసా ప్రతినిత్యం కూడాను చదవడము, ఇలాంటివి చేసినట్టయితే మీకు పరిహారం లభిస్తుంది. ముఖ్యంగా బృహస్పతి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. బృహస్పతి యొక్క అనుకూలత లేదు. అది ఇండైరెక్ట్గా మనం చేసేటువంటి పనులపై ప్రభావాన్ని చూపిస్తుంది. తద్వారా పనులు ఆలస్యంగా పూర్తి కావడము, కొన్ని పనులు నిలిచిపోవడము, విద్యార్థులకు కష్టించినా కూడాను అనుకున్నటువంటి ఫలితం రాకపోవడము, ఇలాంటివి కొన్ని కార్నర్స్ లోపల గురువు యొక్క ప్రభావం బాగా ఉంటుంది. కాబట్టి ఆ గురువును ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం ఈ మాసంలో సింహరాశి జాతకులు. ఏం చేయాలి? ప్రప్రథమంగా మీరు ప్రతినిత్యం కూడాను లేవగానే తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి, తల్లిదండ్రులను సేవించండి, వాళ్ళ యొక్క బాగోగులను తెలుసుకోండి, ఆరోగ్యం ఎలా ఉంది అనేటువంటి విషయంపై మీ ఆరోగ్యం కంటే కూడాను మీరు తల్లిదండ్రుల ఆరోగ్యంపై మీరు మనస్సు నిలిపినట్టయితే వారి యొక్క దీవెనలు మీకు కలుగుతాయి.
తద్వారా ఏమవుతుంది, ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము, ఆ తల్లిదండ్రుల రూపంలో ఉన్నటువంటి ఆ గురువు యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులను తప్పకుండా మీరు సేవించండి. సద్గురువులను సందర్శించుకోండి. సూర్యనారాయణుడికి నమస్కారం చేయండి. గాయత్రి అమ్మవారిని నిత్యం కూడాను దర్శించుకోండి. గాయత్రి మంత్రాన్ని పఠించండి. గాయత్రి ఉపాసన చేయండి. తద్వారా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం.